హాయ్ ఫ్రెండ్స్, బంగాళదుంపతో స్నాక్ ఐటమ్స్ చూపిస్తున్నాను. పిల్లల కోసం ఇది చాలా బాగుంటుందండి, బాగా తింటారు కూడా చక్కగాని ఇలా చేసి పెడితే. ముందుగా పొటాటోని కుక్కర్లో పెట్టుకుని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు మైదాని తీసుకుని అందులోకి అర టీ స్పూను వాముని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి మనకి చపాతీ పిండిలాగా రావాలండి ముద్ద. ఇది బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ వేసుకుని చపాతీ ముద్దలాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ స్నాక్ ఐటెం క్రిస్పీగా వస్తుందండి చక్కగాని, లోపలేమో కొద్దిగా సాఫ్ట్గాని, టేస్ట్ అయితే అదిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ పిండిని ఇలా కలుపుకున్నాను చూడండి. నేను కొద్దిగా ఒక 2 చపాతీలకి అయ్యేలాగా మిక్స్ చేసుకున్నాను. ఒక బౌల్ పిండి తీసుకుని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ముందుగా ఉడికించుకున్న పొటాటోని ఇలాగా పీల్ తీసేసుకోవాలండి. ఇది పీల్ తీసుకుని దీన్ని స్మాష్ చేసుకోవాలి. పొటాటోని మొత్తం స్మాష్ చేసుకోవాలి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా స్మాష్ చేసుకున్నాం కదండి, దీంట్లోకి కొద్దిగా క్యారెట్ తురుముని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని ముక్కలు వేసుకుంటున్నానండి. అలాగే ఒక పచ్చిమిరకాయని కూడా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. పిల్లలు కదండి, అందుకని స్పైసీ కొంచెం తక్కువగా ఉండేలాగా వేసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీరని కూడా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోకి 1 స్పూను ధనియాల పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ కారం. ఇవి చిన్న స్పూన్స్ అండి నావి, టీ స్పూన్స్ కాదు, చిన్న స్పూన్తో వేసుకుంటున్నాను. మీరు చూసుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న దాంట్లోకి కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకొని సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా కూడా బాగా కలిసేలాగా మసాలా అంతా కూడా పొటాటోకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ మొక్కజొన్న పిండిని యాడ్ చేసుకుంటున్నానండి. కొద్దిగా క్రిస్పీగా బైండింగ్ బాగా ఉండడానికి కోసం అని చెప్పేసి కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి ఇలాగ ముద్దలాగా. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదండి మైదా పిండిని చపాతీ ముద్దలాగా, ఆ ముద్దని కొంచెం హాఫ్ తీసుకున్నాను. హాఫ్ తీసుకుని చపాతీలాగా ఇలా ఒత్తుకోవాలి. కొద్దిగా మందంగానే ఒత్తుకోండి, మరీ పల్చగా అయితే వద్దు. ఇదంతా కూడా బాగా రౌండ్గా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మధ్యలోని ఏదైనా చిన్న ప్లేట్ కానీ లేదా చిన్న బాక్స్ కానీ పెట్టుకుని మిక్స్ చేసి పెట్టుకున్న పొటాటోని ఇలాగా చుట్టూ పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలండి స్పూన్తోని.
మొత్తం అంతా కూడా పొటాటోతోని ఇలాగా ఫిల్ చేసుకోవాలండి. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత మధ్యలో ఉన్న ప్లేట్ని అయితే తీసేసుకోవాలి. ప్లేట్ని తీసుకొని ఒక చాక్తోని మనం ఇలాగా కట్ చేసుకోవాలి. వీటిని పిజ్జా మోడల్లాగా పీసెస్ కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం కింద నుంచి వేలుతోని ఇలా ఒత్తుకుంటూ పైకి రోల్ లాగా చుట్టుకోవాలి. పిల్లలకి ఏదైనా చూడగానే కొంచెం దానికి అట్రాక్ట్గా కనిపించిందంటే వాళ్ళు చక్కగా తింటూ ఉంటారండి. వాళ్ళకి ఇలా కనిపించడం కోసం ఇదిగో చూడండి, ఏళ్ళతో నేను ఎలా ఒత్తుతున్నాను కదా, ఇలా రోల్స్లా చుట్టేసుకోవాలి. మొత్తం అన్నింటినీ కూడా ఇలాగే చుట్టుకోవాలండి. మొత్తం అన్నింటినీ ఇలా రోల్స్లా చుట్టేసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ముందుగా పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా రోల్స్ ఉన్నది కదండి, వీటిని ఒక్కొక్కటిగా అందులో వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి, ఎందుకంటే లోపల స్టఫ్ అంతా బేగా వేగిపోతుంది, పైనది వేగదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుని చూడండి, ఇది కాస్త ఇంకొంచెం వేగాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఇవి వేగుతున్నాయి కదా ఇంకాని. మా పిల్లలకైతే ఈ స్నాక్ ఐటెం చాలా బాగా నచ్చిందండి, చక్కగా తిన్నారు. దీంట్లోని టమాటా సాస్ వేసుకుని తింటే టేస్ట్ అద్దరిపోతుంది. చూడండి, ఇలా వేగినాయి కదా. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకుంటే పొటాటో రోల్స్ రెడీ అయిపోయినాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండేవి చూసారు కదా. లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు పొటాటో బాల్స్ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. దీనికోసం ముందుగానే పొటాటోని ఉడకపెట్టుకోవాలి 2 విజిల్స్ వచ్చే వరకుని. సేమ్ అండి, పీల్ తీసేసుకుని వీటిని కూడా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి స్మాష్ చేసుకున్న పొటాటోని తీసుకోవాలండి. ఇందులోకి మనం కొద్దిగా కారం, అర టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ టేస్ట్కి సరిపడినంత. నేను చాలా తక్కువ క్వాంటిటీ చేస్తున్నానండి కాబట్టి హాఫ్ టీ స్పూన్ కారము అండ్ చిటికెడు ఉప్పు వేసుకున్నాను. దీంట్లోకి కొద్దిగా ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకున్నాను. దీంట్లోకి కొద్దిగా కార్న్ఫ్లవర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇది 2 స్పూన్స్ ఉండేలాగా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా పొటాటోకి పట్టేలాగా పిండంతా కూడాని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా ముద్దలా అయిన తర్వాత దీన్ని చిన్ని చిన్ని బాల్స్ లాగా చుట్టుకోవాలండి, రౌండ్గాని.
చూడండి, ఇలా రౌండ్గా చుట్టి కొద్ది కొద్దిగా తీసుకుని బాల్స్లా చుట్టుకోవాలి. మీకు నచ్చిన సైజులోని చేసుకోండి. వీటిని రౌండ్గా ఇలా చేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటే ఇవి సాఫ్ట్గా ఉంటుందండి. లోపల బయట లైట్గా క్రిస్పీగా ఉన్న లోపల అయితే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. ఈ బాల్స్ చేసుకోవడం అయింది కదండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. బాల్స్ అన్నింటినీ ఇలా ఒక్కొక్కటి కానీ ఆయిల్లో వేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలి. పొటాటోతో నేను చేసిన ఈ రెండు స్నాక్ ఐటమ్స్ మీకైతే బాగా నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చినాయో లేదో కామెంట్ అయితే చేయండి. అలాగే మీరు పొటాటోతో ఎటువంటి స్నాక్ ఐటమ్స్ చేస్తారో కూడా కామెంట్ చేయండి. చూడండి, ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటే పొటాటో బాల్స్ రెడీ అయిపోయినట్టేనండి. టేస్ట్ అయితే అద్దరిపోతాయి. వీటిని కూడా మనం టమాటా సాస్లో వేసుకుని తింటే చక్కగా ఉంటాయి అన్నమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసినందుకు thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.